రేగు పూసి రేగు కాసిన మదను చిన్నగానే అమ్మా.
మందము ఏ ఏమైందిరా?
ఏందమ్మా నువ్వు?
ఏం పెన్లు రా పెన్లుల మనవ ఏరుగుడు ఏరుకుని
పేన్లు కావి అవి, పిడుగులు పిడుగులు.
పిడుగులు పిడుగుల మనవే
చూడు పిన్నమ్మ పాడు పిల్లాడు.
అమ్మా
పాటు నోరు తెరువు. ఏ
కమ్మగా ఉందమ్మా. తల తలకాయ కూర తిన్నట్టు బాగుంది అది.
మనవయ్యరా తారం చేసి కాలం వారం మంచి చూడు.
రోజు స్నానం చేస్తే గ్లామర్ పోతుంది అక్క, గ్లామర్ పోతుంది.
ఏంటి ఏంటి పోతుంది వాయమ్మా? komarakka Tv చూస్తే అందరు బాగుండారు.
అందరు బాగానే.
అక్కలు చెల్లెలు బావలు మరుదులు మరదాలు మనుమలు మనవరాలు యారాలు సంతులు అత్తలు మేనత్తలు తాతలు ముత్తాతలు మనుమలు ముని మనుమలు అందరు బాగుండరా బిడ్డ. komarakka Tv చూస్తుండరా, సబరాయిలు కొడుతుండరా, షేర్లు చేస్తుండరా, లైకలు కొడుతుండరా? ఏం చేతి బిడ్డ కన్న రాజ్యాలు తిరుగుతుండా? వాయమ్మో నేను తిరగని రాజ్యం లేదు, పాడని పాట లేదు, ఆడని ఆట లేదు, మాట్లాడని మాట లేదు బిడ్డ. ఈ గాలి ఆ గాలి ఈగులు ఎదిరిపోసుకున్నట్టే ఉండదు నా పనిలే మనవయ్యా. రెక్కకు నిమ్మడం లేదు, ఈపుకు రైకే లేదన్న. రెక్కకు నిమ్మడం లేదు, ఈపుకు రైకే లేదన్నట్టు ఉండదమ్మా నా శాస్త్రము. ఏమి చేతు
అది ఎట్లా ఉంటుంది అక్క? ఒకటి మర్చిపోయాను నువ్వు చెప్పేది.
ఏంది
మన వాళ్ళు అది పిట్టలు బాగున్నాయని చెప్పడం మర్చిపోయినాను. మన వాళ్ళు అది పిట్టలు బాగున్నాయని చెప్పడం మర్చిపోయినాను. మన వాళ్ళ పిట్టలు బాగున్నాయా లేదా అని చెప్పడం మర్చిపోయినాను.
వా ఏ మాటలు రా మాటలు చల్లగుండ మందము.
అవి కమ్మగా ఉంటుంది అక్క మాట.
నీ ఊరికి వారు ఇంకెన్ని దినాలు ఉంటావురా మా ఊళ్ళో?
మా ఊర్లో ఏముందమ్మా, నీ ఊర్లోనే అందరు ఉండరు.
నువ్వు మారోరా.
ఏ ఈ కారం తప్పినోడు
మామ ఆ రోజు గీ సందులే మామ కుక్కున్నది బిడ్డ, అది దొరికితే ఇప్పుడు ఇట్లా కొడుతుంది దాన్ని.
అమ్మా
ఏమొచ్చి దున్నపోతులు మొదలైనట్టు మొదలైన అడ్డమ మనుషులు నాయాకిట్లకెళ్ళి, కుక్కలు నాయాకిట్లకెళ్ళి, కోళ్ళు నాయాకిట్లకెళ్ళి, నా కొల్లమ్మ కాడికెళ్ళి బాగుంటా. అది అడ్డమైన వాడకావులకు ఈ ఇల్లుల మానువయ్యలు దిక్కుల దీపం బడువయ్యలు కొంప కొరిగొట్ట ఇలా కాళ్ళు ఇరిగి అడ్డం బాడా.
ఏమ్మా ఎవరిని అంటున్నావు ఈడ? ఏ పిచ్చి కుక్కలు మాత్రం ఎవరిని అంటున్నావు ఈడ?
నేను అన్నా నీ పేరు పెట్టినా నేను?
ఎవరిని అంటున్నావు ఈడ? పేరు పెట్టగా
నీ పేరు పెట్టినా, నీ అయ్య పేరు పెట్టినా, నీ అమ్మ పేరు పెట్టినా, కేరు పేరు పెట్టినా, ఊరి పేరు పెట్టినా, బత్తెబాజి వాడుకావు బత్తెబాజి వాడుకావు. నా యాకిళ్ళకి వెళ్ళి పోతావు, నా సందులోకి వెళ్ళి పోతావు, నా తానికి వెళ్ళి పోతావు, నన్ను అంటావురా?
నీ ఆకిలా ఇది?
పండ్లు రాలగొడతా నేను.
నీ ఆకిలా?
ఇది రోడ్, ఇది రోడ్, ఇది
రో ఏయ్ బట్టెవాది వాడకావు రోడ్ అంటే కరిమూల కానీ ఇంటి ముంగలకు ఆ నింగమ్మ బుడ్డగా నింగమ్మ పో, దాని తర్వాత బాగా నడిపించుకుంటది. ఏమన్నా అంటారా?
మాది ఇదే తోవా, మేము ఈడంగానే పోతాం రోజు.
మండుతున్నట్టుంది.
సిగ్గు తప్పిన వాడకావులా అడ్డమైన కోళ్ళకి ఇదే తవ్వా, మంత్రకి ఇదే తవ్వా. వాయమ్మ ఉన్న ముత్యమంత ఆఖరికి నేను ఏడుకోతే బంగారపల్లి మళ్ళా బరకాడికి పోతే భద్రమి నేను తంతున్నాడు రోజు బెండకొస్తా ఆరమారం అంట అని పోయి నెత్తి మీద పెట్టుకొని అన్నమ్మ రామచంద్ర తిప్పలంట అని సాంపి చల్లితే కోళ్ళు కట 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 అన్ని సంతులు కోళ్ళు పెంచుకుంటాయి. కొలికాడ మీ ఆకిట్లలో దొవ్వు దొవ్వితే బాగుంటుంది, మీ సంద్రాల్లో దొవ్వితే బాగుంటుంది.
మీ కోళ్ళు ఎవరు మీ కోళ్ళు ఎవరు తనుకోవా? ఏ మీ కోళ్ళు ఎవరు తనుకోవా?
నా కొలికాడ నేను కోళ్ళు పెంచా, నేను కోళ్ళు పెంచాడు దాన్ని కాదు.
మళ్ళీ ఎవరు అవి ఎవరు అవి మరి మాటలు మాట్లాడుతున్నావు?
ఏమనివో ఏమని దగ్గర మనం పోసిండ్రు ఈ సంధ్య ఉండాది.
మాకు ఈ సందే ఉందమ్మా పోనీకే.
నా ఏమో ఇంకా నా ఇంట్లో పర్సు పర్సల వద్ద అడవి కూడా లేవు.
అబ్బో
ఏ నేను ఉన్నా.
పర్సుల వద్ద ఇద్దరే ఉన్నారు పోనీ.
ఏమో మరి నా కోసం తిరుగుతుండ్రో ఏమో ఈ బాడకా గోలుగప్ప కొట్టినట్టే గోలుగప్ప కొట్టిన కరిముల గారు తిరిగినట్టే తిరుగుతుంటారు.
రేపు రావాను ఊళ్ళో తిరిగావా?
ఎవరికి ఏయ్
అబ్బో కూలకు వస్తాయని ఓ రామమ్మ, ఓ రాజమ్మ, ఓ రంగమ్మ, ఓ బద్దమ్మ, ఓ సుగుణమ్మ, నాకు వస్తాను నువ్వు గలిగలికి వస్తావని.
ఏ మర్యాద మర్యాద.
రా
అప్పుడు ఏమన్నా నేను కన్ను పెడతా అనే
మామ
ఏ don't talk
మన రాలేవా?
ఏయ్ తాక్డి కనద్దే తాక్డి కనద్దే
రాజమౌళి రాజమౌళి మళ్ళీ మళ్ళీ రాలేవా? తెలుగు ఇండియాలోకి రాలేవా? గలిగలు తిరగలేవా? కేరిగారు తిరగలేవా? అప్పుడు నేను ఏమనాలి? నువ్వే వస్తే బద్మాష్, నా గలిగలు వస్తున్నావు, నాగలి వస్తున్నావు, నేను నిన్న ఇరియాల సాయంత్రం బతకాల, నాగలి మొత్తం తుమ్ముతూ అవుతాను చెప్పాను. అప్పుడు నేను అప్పుడు ఏమన్నా నేను అడిగినా
మామ మామ
అయ్యో
సిగ్గు శరం ఉండాలి, పెద్ద మనిషి అయినా పనికి మళ్ళీ దానా.
గవర్నమెంట్ వాడు నా కోసము రోడ్ వేసిండు.
నీకోసం నీకోసం ఏపించుకో ఏపించుకో మళ్ళా.
గవర్నమెంట్ ఈ సందులు వేసిండా? సందులు వేసినాడు రోడ్.
సంద అన్నప్పుడు నేను ఒక్కదాని సందు కాదు, షేర్ సంద అంటారు. అంటే ఇతర ఇళ్ళకు నీ ఇంటికి సంబంధం ఉంటుంది కాబట్టి షేర్ సంద పది మంది నడవాలి అది.
ఏమని సందు? ఆవు రానమ్మది నాది, నీదే నీది రానమ్మది నాది, నీది ఐదు సందు
ఎవరు
రామని ఆమె అడిగినా మేము పోతామని, పోతాం ఈడంగా పోతామని.
నాది. ఏమంటాను దానికి సిగ్గులేదు నీకు తెలియదు.
అరే
సిగ్గుదాపింది ఉడక ఇల్లు ఇల్లు కట్టినాడు మూరేడు ఇడివే
నీకు ఎట్లా నాకుంది సిగ్గు.
బామ రాండే రాండే
అంటానంటే మూరే నేను వస్తా అని వెనక్కి అంటాను ఆడికి మట్టం కట్టుకున్నది అది రానమ్మ.
ఎవరు
నువ్వు ఇది పోనీకే బాట ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
యారానమ్మా
బామ్మ రాండే రాండే
ఎట్లయితున్నది రాములు నీకు?
ఏం ఏం ఏం
ఎట్లయితున్నది నీకు?
మీకెళ్తుంది
నీకెట్లా?
మీ ఇంటి మీద
మందమయ్యా
అయ్యో రాండే రాండే మాకు తీసుకురే
మామ తక్కువది కాదు మామ, కేసు కేసు పెట్టగల
అమ్మా ఏయ్ కొడుకా బాలనార్ పోలీస్ స్టేషన్ లో పోతా బట్టలని బాబా బాబా నాయమ్మా నా చేతి
మాకు తీసుకురే మాకు గుంజులాడుతురే
మామ, ఏమైతుంది మామ?
ఇరిచిండ్రే నాయమ్మో
కేసు కేసు పెడతాం మామ, ఇది తక్కువది కాదు, తక్కువది కాదు ఇది.
మాకసేపు పోయింది, మాకు నాశనం చేసేదే.
కొడుకా. ఏయ్ బాలనార్ పోలీస్ స్టేషన్ లో పోయి కొడుక నేను కూర్చుంటా.
మామ వద్దు మామ, మామ వద్దురా మామ.
నన్ను నన్ను రెట్టవాడి గుంజుతారు ముసల్దాన్ని, నన్ను చూడకుండా నన్ను రెట్టవాడి గుంజుతారు కొడుకులారా.
పోక నేను నీ రెట్ట సోరు ఆడదాను ఉంటివి, సోరు ఆడదాను ఉంటివి, నీ రెట్ట వాటి గుంజులాన్ని అన్ని ఎందుకు బాలం చేస్తావు?
ఏయ్
గిట్టన్నమ్మా చేతు
ఏమైంది? బాగానే ఉంది ఇక
అబ్బో నీ పాప నీ పాప మనమా అమ్మ బాబాయ్
ఇరిగింది మందమాయ్. ఇగో బొక్కు ఊగులాడుతున్నది ఊగులాడుతున్నది ఊగుతున్నది అయిపోయింది.
మామ, ఇది ఎట్లా? ఇగో ఇది తక్కువది కాదు మామ. ఏమన్నా ఏ పోందా నుంచి ఫస్ట్ ఉందా?
పోదాం అక్క, దండ నీ కాలు మొక్క ఏదో తెలిసే ఒక మాట కానీ ఏమిడు
నేను ఇడువా నేను ఇడువా సాలిపండ బొందల పడ్డాడు. సాలిపండ బొందకాడ పోయాను కొడుకా.
ఏ నడువురా నాయన, ఆమె
చెప్పాలి రాదు మరి నేను తల్లి నీ కాలు మాకు ఏ తెలియదు తెలిసో తెలియక మాట అన్నా.
చెప్పు చెప్పు చెప్పు
ఇంకోసారి నీ దీన్ని సందుకుంటూ పోతే చెప్పి కొట్టు నువ్వు దండం పెడతా నీ చేరు అమ్మ ఇటు పట్టుకున్నా.
ఏయ్ నేను మూడు చీరలు నీళ్ళు తాగిపోతే నా కొట్టులే కొడుకా.
మామ అట్లా వెళ్తా దప్పుంది అయ్యా హెడ్ అయింది అమ్మ ఇక్కడ
ఎంత చదువు ఇది దీంట్లో మనమే.
అమ్మో పోయమ్మా పోయమ్మా, నా చేతి తిరిగి పోయానమ్మా నా కొడుక మందమయ్యా.
వామో వాయమో వామో వాయమో వామో. అక్క పోయిర్లే, ఏం ఏడుస్తున్నావు? వాళ్ళు ఇట్లా చేపట్టుకోగానే తిరిగిందమ్మా.
పోయినరా?
సోర పిల్ల లేదు చేయని ఇట్లా పట్టుకోగానే పటక్కని ఇరిగిందా?
ఇరగకపోతే లేకపోతే
వచ్చిన వాళ్ళ పోయిన వాళ్ళకి దాని మీద నుంచి దీని మీద దీని మీద ఏమి ఇది చేస్తావు నువ్వు?
లేకపోతే మందమయ్యో.
ఓకే, అటు ఇటు పోయి సురేష్ గారికి తిడతావు.
అవునవును, ఈ కేర్కి నేను బతికినట్టే.
మరి తీ
ఆ ఈతలు ఈ సంతి వస్తుంది, ఈతలు ఈ సంతి వస్తుంది, అవతల ఆ సంతి వస్తుంది, అందరు వస్తాగానే గిడ చచ్చినా.
ఆ నీ మొగుడు కమ్మగుండని అందరు సంవత్సరాలు నారు నీకు, కమ్మగుండని అందరు సంవత్సరాలు నారు నీకు.
ఓ కరేబాడుకావు మళ్ళీ చూసుకుంటే పోతున్నాయేమరా నీ పాసవాన్ల నొట్టా, నా కుక్కలేరుగా కుక్కలేరుగా నీ సందువార్ల నొట్టా. పిల్లలు ఉచ్చబయ్యా ఏం మంచివి కొడుక, కాటిపాపడి ఉన్నట్టుండవు కాటిపాపడి ఉన్నట్టుండవు.
ఓ కాక
నల్లరాళ్ళ లేచి నెల రోజులు దేవులానే దొరకవురా. కాళ్ళ కా కాకులు ఒడవా, నీ కంటే కాకులు ఒడవా, నిన్నంతా అనుకుంటా పెట్ట, నిన్ను సోమను అనుకుంటా దేవులు ఆడా, నిన్ను తిమరాయశెలరా పాడకు పెట్ట.
ముద్దుగా తెల్లగా ఇంకా నువ్వు ముద్దు తెల్ల ఇంకా ఆడుతున్నామ్మా నువ్వు. ఒక ఎవరైనా ఇంట్లో సిగ్గుపోతుంది, సోర పిల్లలాగా చేస్తున్నావు.
లేకపోతే నా రెట్టవాడు తావరే నువ్వు. ముప్పై ఏళ్ళు అవుతున్నా నా పెళ్లి ఇంతవరకు నా మొగడే నన్ను ఇట్లా ఏళ్ళతోటి కూడా ముట్టలే.
అమ్మ బాబాయ్
సిగ్గు దాపిన వాడుకో, నన్ను రెట్ట వాడతావురా?
ఒక మా జోలి చెప్పకు.
ఎందుకురా
నిమ్మ కూడా ఎట్లా పట్టింది నీ పిల్లలు కంటే ఎట్లా సంసారం చేస్తేవి, ఎవరితో సంసారం చేస్తేవి నువ్వు?
అన్ని ఇచ్చరు కథకాలు కావాలి.
లేకుంటే మరి నువ్వు తెల్లగా నీకు ఆడుతున్నావు అమ్మ, నువ్వు పార్వతి బొమ్మలాగా మాట్లాడుతున్నావు, నల్లగుండు నల్లరాలు దొరుకుతాడు దొరకడు అని అంటావు.
అయ్యో నా తలనొప్పి, నేనేమో చేస్తున్నా.
మన ముందు ముద్దుగుండి చెప్పాలి, మనది సకాలేదు కానీ యువత మంది ఎందుకు నీకు?
అవునరా నువ్వు కాదురా ఓ బాడుకావు, ఇదివరకు దాకా చాయ్ పట్టు వస్తే తాగితివి, ఓ సద్ది రొట్టిస్తే తింటివి, నీళ్ళు పట్టిస్తే తాగితివి, మళ్ళీ అలమాట మాట్లాడతావేమరా?
నాయ మాట్లాడ అన్నయ్య మాట్లాడను.
అవును అవును అయ్యో ఇక మిండెతాన తినాలి మౌన పాట వాడాలి, మిండెతాన తినాలి మౌన పాట వాడాలి.
మరి ఎవరు ఎవరు ఎవరుకుంటారు మీ నెలలు నీకుంటారమ్మా, మాకేం లేరమ్మా, మేము ఒక్కదరు సంసారం చేయం, పది మంది సంసారం చేయము మేము.
ఆ
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
నీ ఇంత మనమయ్య కదరా, ఎక్కడ రా ఏం మాటలు మాట్లాడుతున్నావు మనమయ్య మీరు?
లేకుంటే ఏందమ్మా మరి మందమయ్యా అల్లందమయ్యా గుంజే ఈరగొట్టి అది ఏంది ఇలా చేస్తున్నా అన్ని నీకే మంచిగా పంపిస్తాను, ఏం మంచిగా పంపించలేదమ్మా.
ఏయ్ లేవిడికెళ్ళు లేవిడికెళ్ళు లేవురా ఇడికెళ్ళు లేవు నేను వచ్చి మరో లేవిడికెళ్ళు కొడుక.
ఎవరు అంటే అంటే నీకు ఉన్నమాట ఉన్న ఉన్నమాట చెప్తే మంటలు ఇష్టం, అది ఉన్నమాట ఆనే లోకమే అంత, లోకమే అంత.
ఏయ్ ఇడికే నీ పట్టక.
ఉన్నమాట చెప్పొద్దంట, ఊర్లో ఉండొద్దంట. మంచి నల్లగాలో మంచి నీళ్ళగా ఎందుకే నువ్వు? ఉన్నమాట చెప్పొద్దంట, ఊర్లో ఉండొద్దంట. మంచి నల్లగాలో మంచి నీళ్ళగా ఎందుకే నువ్వు?
మంచులలో కలవను, మంచినీళ్ళు తాగనా?
మరి మా మాట మరి మర్యాద మంచి మాట్లాడు. వాళ్ళు పోతుర్రు, బాట ఉంది, గవర్నమెంట్ బాట పోతుర్రు, దానికి ఏముంది? ఓ లేంది పోంది, ఉన్నది లేంది అని ఊహించి ఊహించి వాళ్ళు అట్లా ఇట్లా అని ఎందుకు ఏం లేని పోయి ఆరటం నీకు?
ఇంట మన
ఆరటం మళ్ళీ మూడు మంది ఇళ్ళ అన్నట్టు, ఆరటం మళ్ళీ మూడు మంది ఇళ్ళ అన్నట్టు.
మందమాయ ఒకడు మొగుడు దొంగల వాటికి ఏడ్చినట్టు నీవు ఆయన ఆయన నా తిండి తిని ఆయన పాట పాడకరా.
ఏందా మళ్ళీ ఉందమ్మయ్యా?
ఇటుకెళ్ళు వెళ్ళు.
అగో అందులో సురేష్ ఉండే పది పది ఉండని
ఏ నాకు పాస్ కాడు ఉండే లేవు ఇటుకెళ్ళు.
మండుతున్నట్టుంది.
సురేష్ ఉన్నప్పుడు నువ్వు తిట్టొద్దు, అది కూడా నా కళ్ళ మూల తిట్టొద్దు, నువ్వు చాలా సఫల పడతావు నువ్వు.
నా యాకిటకే లేవురా, ఎవరి యాకిట పోయి కూర్చో పోరా.
నేను
రుబ్బురోలు ఉన్నట్టున్నావు నీ రోళ్ళ మనవయ్య ఏనుగు కూర్చున్నట్టు.
నేను ఏడిగో నేను నేనే కూర్చుంటా, బాగా చెప్తా. ఏంది ఇప్పుడు
నా యాకిట్లో నువ్వెందుకు కూర్చుంటావురా?
నా ఇష్టం, అది నా ఇష్టమే, నేను ఏడైనా కూర్చుంటా, నీకు అవసరం? నన్ను ముఖం మంచిగా ఉపయోగపడితే నువ్వు సపరేట్గా కూర్చో.
పోరా పోరా రారా
పోను పోను, ఈయనే పోతా, ఈయనే ఉంటా.
ఉంటావుగా దీన్ని. నాది పీఠశాలు అట్లా పోయేటోని రారా మందము నువ్వు మళ్ళీ వేస్తావంట అని ఇడుపు కూర్చోబెట్టుకొని ఇడుపున బాలామందిని పెట్టినాడు కూర్చోబెట్టుకొని ఇంత కుడు కాలబెడతా చూడు కుక్కకేసినట్టు కుక్కకేసినట్టు.
మరి ఎక్కడదమ్మా మా గతి నాది. నువ్వు వేస్తే తినాలి, నువ్వు వేస్తే తాగాలి, నువ్వు వేస్తే పండాలి మేము. ఇంకేమన్నా అది తీరలేస్తే నీ మొగంతోటే సంసారం చేయాలి మేము, తీరలేస్తే నీ మొగంతోటే సంసారం చేయాలి మేము. ఎక్కడిది మాకు ఇంకా మరి?
మాట్లా మందమయ్యా ఇగో నువ్వు నాకు ఇప్పించినంత మాత్రాన నా నాకేం పా
ఏ ఊకు అక్క, ఎంతైనా మనం మనం ఒకటి పట్టు, కాసేపు నువ్వు కాసేపు నేను, నీ మొగంతో మనం సంసారం మన సంసారం చేస్తారానే.
అగో
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పిల్లలు బాగా ఏం చేస్తున్నాడు లోపల కలిసి తెప్పిస్తాడే.
హలో మేడం, ఏమన్నా వండినావే?
నేను మేడాన్ని వండుతానా? కలెక్టర్ ఆఫీసులో పోయి సంతకాలు పెట్టాలి ఇప్పుడు. నేను మేడం అయినా నీకు
కాదే, ఏమన్నా వండినవా తినటందుకు?
ఏమండదు అయ్యా, రాత్రి ఉండదు ఇంత కారబెట్టుకొని పో.
రాత్రి తిననిక నీకు ఇప్పుడు ముని ముని మీసాలు మొలుస్తున్నాయా నాకు?
ఎట్లా అవుతున్నది నీకు?
కాదే, సర్ది కూడా తిన్నిక నాకు మీసాలు మొలుస్తున్నాయా ఇప్పుడు?
ఏ పోరాయ్యా నీవు,
కాదే, ఉడకన్నం వండి పెట్టాలా నాకు, కానీ రాత్రి దుండ తినిపోవే అంటున్నావు.
నా శాతన అయితే లేదయ్యా. శాత కాక నీకు మందంగానే పిలుచుకొని ఇంత బియ్యమన్నా అడిగి పొయ్యి మీద పెడతాడేమో బాడుకోమంటానంటే మనం నట్టే పంది కూస్తున్నాడు కూస్తున్నాడు పంది కూస్తున్నాడు కూస్తున్నాడు. మంచి మంచిలో మనబోయ్య కూర్చుంటే దేవుడు లేస్తే కూస్తాడు వీడు.
అంతే నీకు అంత పూర ఉమ్మకుండా అయిందా పానము?
శాతన అయితే లేదయ్యా.
देख दीदी, मेरे जीजू आए, कुछ है तो दाल, लंबा है तो लंबा दाल, छोटा है तो छोटा दाल, बड़ा है तो बड़ा दाल, छोटा है तो छोटा दाल, वो सब है दाल खा को जाता बेचारा। काई पुकारती है, काई काम नहीं है तेरे को, काम धंधा कुछ भी नहीं है क्या? आज से ज्यादा से लड़ेगा, एक टाइम पास है तेरे को।
మేరా యారో మేరా ప్యారో తేరా ఆపకు బోతి మస్తీ హై, మస్తీ మే చూరు హై. అవునే, నేనంటే ఎందుకు చేసావు నువ్వు? అగో ముఖం చూడు, ఆ మొట్టడి చేప తిన్న పిల్లి పెట్టినట్టు పెడతావా పక్కకి ముఖము ముఖము. అవును ఆడదానా?
నాకు అసొంటి చాలు తెలియదు.
ఏం తెలియదమ్మా
ఏదున్నా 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 ముఖం ముందలంట.
అంటే?
నాకు నీ లేక దాప వంటి పనులు చేయనికే నా చేత కాదు.
అవునే జర ఉండే. ఓయ్ ఓ బామ్మర్ది జర ఆగు.
नित्यम संसारी है मैं।
ఉత్తమ సార్ సార్ ఊరు వెళ్ళిపోతే ఊరు మొడ్డలన్నీ సార్ వెళ్ళిపోయినాయట. ఉత్తమ సార్ సార్ ఊరు వెళ్ళిపోతే ఊరు మొడ్డలన్నీ సార్ వెళ్ళిపోయినాయట.
అవును అవును, ఉత్తమ సంసారం.
ఊరు వెళ్ళిపోతే ఊరు మొడ్డలు.
పది పతిభ అవును, పతిభాత పాయసం చేస్తే దులం మీద ఉన్నోడు దుంకి సచ్చిండు, దులం మీద ఉన్నోడు దుంకి సచ్చిండు అంట.
ఎందుకే సిగ నేను అంటాకల నీకు సిగడ చిరుగుమంటది, మెడల మెరుగుమంటది, అరికాల్లో జకమ కొట్టినట్టు అవుతుంది ఎందుకే? అవునే ఇగో నేను ఆ సదికూరలు తినను, సదికూర తినను.
లేవు
నేనైతే ఉడుకుడు వండి పెట్టు, నేను తింటా.
సాగల గజ్జలమ్మ వండి పెట్టిందంట, తినిపో.
ఎవడు పెండమే వండి పెట్ట సాగల గజ్జలమ్మ ఆ గిజ్జలమ్మ ఎందుకు వండి పెడతారు నాకు మంది?
సాగల గజ్జలమ్మ పోరా, నాకు నెత్తిన వస్తున్నది.
ఏయ్ దా బామ్మడి దా దా, ఏం వండి పెడుతుందంట.
కొడుకులా ఇద్దరు కలిసి మరి బియ్యం అయిపోగొట్టారు. ఇంత మనం ఏరుకుంటాడు ఎంతగానో తింటు మందము మందము కుండలు పంటలు ఎత్తేసావు రా నాయన. నీ కాలు మొక్కుతా, మొన్ననే కాపీని బియ్యం తెచ్చి పెట్టినా గిన్నెల పనులు ఎత్తేసావు, నీ కాలు మొక్కుతా బిడ్డ కొడుక.
అదైతే అదైతే బామ్మడి, ఇది పలగొట్టు, అది ఇరగొట్టు.
ఏమైతున్నది లోపట?
మీ అక్క మీ అక్కకు జిక్కా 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 అవుతుంటది, జిక్కా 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 అవుతుంటది.
ఏమి చేస్తున్నా? అరే ఏంటిది బీరువాలా?
జరుపుతున్నాము. నో నోము అదే బీరువా.
ఏందో అంత అర్థమైతే పెట్టుకున్న వాళ్ళు ఇది మా ఖరాబ్ అవుతుంది.
ఏమా సురేష్ అన్న, ఆ ముసలి గంట తిడితే ఏమనకపోతే ఇంత ఇంత పెద్ద అంతంత పెద్ద వీకేసుకుంటావు.
అరే ఏమందాం రాగా ముసల్దాన్ని చెప్పు,
ఏ మాటకు ఆ మాట. రామన్న మాత్రం మంచిగా గట్టి ఇచ్చింది, కానీ లాస్ట్కి వస్తే కాలే మొక్కొచ్చు కాలే మొక్కొచ్చే.
ఇంకేం లాభం రా కాళ్ళు మొక్కితే ఇజ్జత్ ఖరాబ్ కాకపోతే. అయినా మామ బతికితే కొమరక్కలకనే బతకలే మామ. చిన్నోళ్ళని తిడతా, పెద్దోళ్ళని తిడతా, ముసలోళ్ళని తిడతా, అందరూ తిడతా, ఒక్కడన్నా అడ్డం ములేటోడు ఉండా పులి మామ కొమ్రక్క అంటే ఆ తీరులో బతకలే మనం.
అవును దానికి అరే పనికి మాల కూడా దాని పేరు నా ముంగల దాన్ని ఐదు నిమిషాల్లో ఏడిపిస్తా, ఐదు నిమిషాల్లో చెమట ఆడిస్తా, ఐదు నిమిషాలు ఆట ఆడిపిస్తా.
ఏ నీ వల్ల కాదు, నీ
అది పుల్లెరును గారా, ఐదే ఐదు నిమిషాలు పిల్లి తోక ముట్టుకుని పోయేటాడు చేస్తారా?
నిజంగా
నా పేరు రామే కాదు.
నీ శాత కాదు మామ, నీ వల్ల కాదు.
ఏమిస్తావురా? ఏమిస్తావురా?
దాన్ని కుక్కను కొట్టి అటు కొట్టిపి, కుక్కను కొట్టి అటు కొట్టిపి, తిట్టుడు కాదు కొట్టిపి, నీకు ఐదు కాటన్ బిల్లు ఇస్తాను, ఇప్పిస్తా, బరాబర్ ఇప్పిస్తా.
ఇప్పిస్తావు కదా, ఇదే మాట ఉండాలి.
ఇదే మాట రికార్డ్ పెట్టుకో కావాల్సే, ఇప్పిస్తా.
ఏం రా ఇప్పిస్తావా నువ్వు? మాట ఏమి ఉండాలి.
మాట మీద అంటే రికార్డ్ చేసుకో కావాల్సే వీడియో.
ఏమ్రా ఒక్క నిమిషం ఆగండి, వస్తున్నా.
ఇప్పిస్తాను.
ఏం చేస్తారా ఏ మనిషి శాతనైతే తాదరా, గప్పాలు తెంగిపోతుంది. కానీ ఏం చేస్తావు మామ? ఏం పా పాని అమ్మ ఎంత కదా పా.
నీకెందుకురా నయమడా నువ్వు ఫస్ట్ దాని సంగతి నేను చూపిస్తా.
ఏం చేస్తావు చెప్పు మామ.
నీకెందుకు నేను ఏది దొరికిపోయినా అది దొరికిపోతా నాకు తెలుస్తుంది. నువ్వు రా.
తోలుకోతా కరెక్టే. ఏం చేస్తావు చెప్పు మామ, మాకిటే ఒక క్లారిటీ వస్తుంది.
అరే మీరు రానరా, దాని ఎక్కడి మూడు జల్లీలు ఆపిస్తా నన్ను వచ్చేది
పా నువ్వు దాపు, మేము నువ్వు కాటన్ బిల్లు దింపు తిన్నే.
ఏంటి బాగుంటే మళ్ళీ మాడుతున్నారు అబ్బా ఆడుకో, పట్టుకో నిమ్మకాయలు ఆడుకో.
శాతవాడి చేస్తున్నావు,
శాతావాడ కొమ్రక్క కాదు, ముచ్చ పోసుకోవాలి. ఆగు, ఏమి కాదు.
మనకేం కాదుగా
అతనికి బతరగ జజ్కార జింతార వంతార జింతార భూ
మామ. నువ్వెప్పుడు నేర్చుకున్నావు మామ శాతవాడి?
ఓ పొద్దుగా లేచి నాకు ఎవరు దొరుకుతారో తెలియదు కానీ నాకు డైలీ నాలుగు బీళ్ళు దాపాలి ఆడు. డైలీ నాకు నాలుగు బీళ్ళు దాపాలి, డైలీ నాలుగు బిర్యానీలు తిని పెట్టాలి. పొద్దుగా లేసి నాలుగు దోశలు, నా నాలుగు ప్లేట్ల పూరీలు, నాలుగు ప్లేట్ల ఇడ్లీలు, నాలుగు ప్లేట్ల దోశలు, నాకు బిర్యానీలు అన్నీ నేనే తినాలి, నేనే చేయాలి.
మామ మామ
దీని పదనం చెప్పియాలి, నా నుంచి అవుతుంది. పసకాలు ఇస్తారా కింతారా పచారా బో టిక్ చప్ పట్.
మామ శాతవాడి ఎప్పుడు నేర్చుకున్నావు?
పోయి నువ్వు పోయిరా వాడుకో,
నేను పోయాను, నేను ముట్టుకోయితే ముట్టుకొని
పోయిరా పోయిరా. అడగ చెడ పద్దు కించడు లింగమ్మ యాన్నవు కానీ నువ్వు వచ్చి దాని రా నన్ను మాట్లాడు. ఊళ్ళో నెగలకూడదు, ఊరు బయటకు ఉరికినట్టు చేయి దాన్ని. ఇంట్లో మనం పోయి మనం నెగలేసలే ఊళ్ళే పొద్దునిస్తలేదు. ఎక్కడ దాన్ని అన్నరాని మాట అని దాన్ని
నేను
నిమ్మకాయలు కాదు పూలు వాడుకోవి.
నిమ్మకాయలు మామ ఇది మా ఇంటికాడ తెచ్చినావుగా మామ.
అరే అవును రో.
నిజంగానే శాతవాడి చేస్తాడు నాకు నువ్వు మామ.
ఏడ్చావులే విరిచొచ్చినాడా?
నేర్చుకున్నా ఏం తెలియకుండా పోయి
ఇప్పుడు చూడు అడ్డా పుట్ట నాలుగు అడ్డా మిఠా గిట్టా చంద్ర కొమరకు దబ్బా దెబ్బ దిబ్బ తప్. పకిరని గుట్ట మీద దేవుడు ఉండే మొక్క మొక్క శాతం కొడుకు పుట్టిండు. కొడుకుని తెల్లారి కోడలు వచ్చింది, కోడలు తెల్లారి బంగ్లా రెండు వాళ్ళ మీద రామచంద్ర కుచ్చు కుచ్చు అండే కుచ్చు కుచ్చు అండే. అదే పాట రా, ఇంకో పాట చెప్తున్నా నేను.
ఏం మాడు
అగ్గిపేట గుగ్గిపేట రవంగ రాటం చెంచక్ బార కయ్యం టియం తుబా కడేల తలక టుస్ టుస్ టుస్.
అది నేను ఒకటో క్లాస్ చదువుకున్నా మామ.
ఏ ఇంకోటి చెప్తాడు. అర్జున్ కాంచి భూమి రామేశ్వర పడల పాట పడల మొహం మూడు తలబంగ తలంగ బిదంగ స్వాన
కొడతారు మామ, కొడతారు. సారాలు చూస్తే కొడతారు మా ఆయన.
అది కొట్టారు రా. లింగం వచ్చి దాన్ని కొడతా చూడు ఇప్పుడు.
కొట్టకపోతే నీకు కలుగుతుంది కానీ
పా ఎట్లా చూస్తున్నావు లింగం అంటే
నువ్వు లింగమ్మ కాదు, నువ్వు వీళ్ళ అన్నకాడికి చేయకపోతే నీ పని చెప్తా కానీ.
దా ఇంకా పోదాం.
ఏ ఓకే ఆడు పిల్ల తల్లి అంటది, ఏడు పిల్ల తల్లి అంటాడు, ఆడు ముసలోడు అంటాడు. ఓకే శాతం మన్ను అయ్యా ఎంతగానో అంటాను. ఓడ్చి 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 నడుములన్నీ విక్కపోతున్నాయి. ఏమో చేసిండ్రే, నేనేం చేతనే, ఇల్లుల్లో మన్ను అయ్యనే, ఇల్లుల్లో పెనిగెళ్ళనే ఏమో చేసిర్రు. నా చిన్న చిన్న పిల్లలు ఉండరు ఇంట్లో, ఏం చేతనే నేను, ఎవరికి తరిపి మారేగబడదు ఏమో. ఓ నాయన ఏం చేతనే నేను, ఎట్లా చేతనే, ఎవరికి చెప్పు నేను. ఓ అమ్మలు, ఓ బాడు కావులారా, ఓ బాడు కావులారా, నా ఇంట్లో చెప్పి చిన్న చిన్న పిల్లలు ఉండరు రా, ఏం చేసిర్రా నా ఇంట్లో? ఓ అమ్మా నేనేం చేతనే, నా పిల్లలు ఉండరే, చిన్న చిన్న పిల్లలు, ఇండ్ల మన్ను అయ్యా, ఇండ్ల పెను పిల్ల నెత్తి నెత్తిపోయిందా.
ఏమైంది లింగాక? ఓ లింగాక ఏమైంది?
ఈ మా ఇంటి ఆకిట్లా తీసి పెట్టిపోయిండ్రా నాయన. ఏం చేతు వాళ్ళకి నేనేం చేతునే, ఎవరికి ఏమన్నా అయ్యిందా ఏమిరా?
ఏ ఓయమ్మో ఏంది
నా పిల్లలు ఉండరు, చిన్న చిన్న పిల్లలు, ఎవరికి ఏం గత్తర బీమారు వచ్చిందిరా?
ఓక ఏంది ఇది? చక్రం తిరిగిన తిరుగుతుంది లోపల. మూడు మూడు దయాలు ఉన్నాడా?
అగో ఏం చేసిరా, ఎవరు ఏం పెట్టిండ్రో, ఎవరికి గత్తర బీమారు వచ్చిందో ఏమో, ఏం చేస్తున్నాను తమ్మి, ఎవరు పెట్టొచ్చురా, ఏం చేస్తున్నాను?
ఎవరు పెట్టేసారు అంటే ఏమని నేను చెప్తా ఇన్ను, ఎవరు పెట్టేసారు కాదు, కొమరక్క లేదా?
ఏ
కొమరక్క ఒక మంత్రగాన్ని దొరికొచ్చి వీడు మంత్రి ఇచ్చి తీసేసి తిప్పేసి పోయింది.
నేనేం పాపం చేసిన తమ్మి ఆ కొమరాకకు? నేనేం బాగా చేసిరా? నేనే
ఏమో అక్క మంత్రాంతో అనుకుంటే నిన్న లింగం ఆకిట్లని తీసేస్తా, దాన్ని దాన్ని పని చేస్తా, దాన్ని పదరం చేస్తా, ఇంట్లో ఉండనియ్యాను, ఊర్లో ఉండనియ్యాను, ఊర్లో ఊరు బయటికి వెళ్ళ అని చెప్పింది నిన్న.
చిన్న చిన్న పిల్లలు ఉన్నారు తమ్మి, ఏం చేయాలి? నా నేనేమో కొమరాకకు నేనేం పాపం చేసిన? కొమరామకు నా సొంత పిల్లలు లేరా దాని ఇంట్లో మనమయ్యే.
అమ్మా లింగాక ఇలా నీ ఆకలి వేసేసింది, రేపు వేరే వాళ్ళ ఆకలి వేసేస్తుంది. ఇక మొత్తం ఊరు మొత్తం గంపు గంపులు అయితే ఊరు వాళ్ళు మొత్తం పిచ్చి లేపుతుంది.
అవును
అది తక్కువ అది కాదు, అది పది మందిని పిలుచు.
అవును తమ్మి, నిజంగానే తమ్మి.
లింగాక నువ్వు షాదా ఆగకపోతే మా చింటిగాని తోలి సాగు.
తమ్మి
అరే ఓ చిట్టిగా కొమరక్క ఇంటికి పో, అది ఉత్తుతో చెప్తే రాదా, అది ఐదు వేలు లింగమ్మ నీకు ఇస్తుందంట, రా కొమరక్క అంటే అని చెప్తే నీకు ముందు వచ్చి ఆగుతుంది. నా పో చెప్పిరా పో, దాని ఇచ్చేది లేదు.
సరే తొలకొస్తా.
అమ్మా బిడ్డని ఏం రా సురేష్ గా, ఏం రా సురేష్ గా, ఓ లింగమ్మ ఆగాకు, దాని వచ్చింది దాని పలగజీరి తొక్కు దాని బిడ్డను.
రానైతే రా.
అమ్మా డౌట్ ఏం డౌట్ ఊకాసని అది దాన్ని ఫస్ట్ మాకు పట్టుకోదాం కానీ ఎందుకు భయపడతాను?
ఉందా డౌట్ వస్తా మీకు?
ఏంది పెద్దమ్మా ఇది?
ఏం చేయాలి బిడ్డ, ఆ కొమరమ్మకు నేనేం పాపం చేసినా అట్లా తీసేసిపోయిందా బిడ్డ.
గిట్ల నా ఇవాళ నీ ఆకిట్లా తీసేసింది, రేపు నా ఆకిట్లా తీసేస్తుంది. ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు పెద్దమ్మ, గిట్ల నా తీసేది. ఇంతనా నా సిగ్గులేదా కొమరమ్మకు?
కొమరమ్మకు బుద్ధి
వచ్చినాక ఖచ్చితంగా అడుగు, జుట్టు పట్టి సిగరెట్ పట్టుకొని కొట్టు, ఏమైతుంది? మన ఇంట్లోది ఈ ఆకిట్లా, మా రేపటి నాడు ఆ ఆకిట్లా.
వాయమ్మో ఏందే జంగమ్మ ఇది? ఇవాళ ఈ ఆకిట్లేసిండ్రు, రేపు మన ఆకిట్లేస్తారు.
అవునాక
దానికి సిగ్గులేదా? ఎందుకు ఇట్లేసిండ్రు? వాయమ్మో ఏం పాపమే, దాన్ని గుంజి కొట్టాలి చూడే.
ఇంకమ్మా ఐదు వేలు ఇస్తాను అంట కదనే.
ఇస్తా. ఇదో చూడు, ఎంత ముద్దుగా చేసిపోయినావు నా ఆకిట్లా నీవు.
ఎవరు? ఓయమ్మో,
అమ్మా అంటున్నావు, ఇంకే జరుగుతున్నావు.
ఏమి దేవులాకం చేసినారు?
దేవుళ్ళగా చేసి మన కూర్చుందిరా.
ఓయమ్మా
మా నా మగడు
కాదమ్మా, నేనేం చేసినా? మీ జంగాయన తీసేసిపోయిండా?
మజంగా సచ్చి జరగాను, నా వంతానికి ఎందుకు వచ్చినావు నీవు?
నేనెందుకు తీసేసాను? నాకేం పని?
మరి నీవే నీవే తీసేసిపోయినావు అంట, ఊరే పాట పాడుతున్నారు.
ఏమంటే అది బాడకా ఆడదే మొగాడా?
ఎవరి పాట పాడింది?
అందరు మొగాళ్ళు ఆడోళ్ళు అందరూ మా మా ఆడవాళ్ళు మొగాళ్ళు అందరూ అంటున్నారు.
ఎవరి పాట పాడింది? భలే అంటున్నారు.
ఈ గేరుకెళ్ళి అందరు దంచడు దాస్తారు.
నా ఏమో పిల్లగాడు వచ్చి ఐదు వేలు ఇస్తాను నువ్వు ఎర్రబాడుకావు
ఐదు వేలు ఇస్తాను అందుకే
ఇస్తా ఐదు వేలు నా తాళం కట్టుకొని కూర్చుని ఆమె.
సరే సర్లే.
మా ఇంట్లో మా
కాదే కాదు నింగమ్మ, నీకేమైనా తెలివి ఉండదా? నాది కేరి ఆ ఈ లెక్కన నేను ఇక్కడ వచ్చి రానాన్ని వస్తానా? నా శాతగాని పానం ఆ కేరిని వస్తా నేను.
అదే దీని ఆకలి చేసి ఒకటి చింతపండు చేసిన మన్ను
ఊరుకుంటున్నా? చింతపండు మన్ను పోసి కాదు.
పోతుంటే రావంటే వాడి పొల్లించి
కొడుతుండే కొడుతుండే చీపురు దంచుడు దాస్తుండే మరి ఇప్పుడు దంచుడు దాస్తుండే.
ఏయ్! ఆ? ఏ- ఓ నింగమ్మ, నింగమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఆ కర్రీ మాటలు పట్టుకున్నావా?
కర్రీ
నే- ఆ, ఎవ- ఎవరు చూసిండే? సూపతి ఏమని ఉండదా? నేను- ఆ?
ధర్మం కాదా?
కాదు, నీకేం పోయే కాలం వచ్చింది. దా- దాని మీద పగ ఉంటే దాన్ని కొరుకు, దాన్ని కొట్టు, దాన్ని తిట్టు, దాన్ని మింగు. దాని ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉండ్రు. దాని ఇంటి ముంగల వచ్చి చేయ ఎట్లా చేయబుద్ధి అయింది నీకు? నేను అప్పటి నుంచి నీ ఇంటి పక్కన నీ కా నీ కా నీ కాళ్ళకానే కూర్చున్నా. నా పిల్లలు నీకు కూర్చున్నాయి, పిల్లలు నీకు కూర్చున్నాయి. ఒకటి ఒకటి నాకేమైనా చేసిన పాడై.
నీ పిల్లలకి నేను చేసిన
ఏమో ఎవరికైనా అట్లాంటి చేసేమో ఉంది నీది.
మందమ్మా యా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు.
మందమయ్యా అని రాగాలు తీసామా, రాగాల బేబీ లాగా నువ్వు.
లింగమ్మ పంచాయతీ పెడతావా కొడతావా? నీ ఇష్టం.
పంచాయతీ పెట్టాలి, చీపురు తీసుకొని పెట్టాలి.
కాదు కాదు, కాదు. ఏయ్! కొడుకా ఇదిగో నింగమ్మ నాకు ఎరకైంది.
చూసినావా? గిట్టే ఉండే కొట్టే.
నేను ఇదివరకు దాకా నా ఆకిట్లకెళ్ళి కర్రెబాడుక వీళ్ళందరూ కలిసి పోతుంటే పోతుంటే నేను తిట్టినా తిట్టినందుకు పగ పట్టిన మీరు అందరు వదులుకొని చేస్తుండరా? ఆ, నింగమ్మ నీకేం పుణ్యం రాదే. నిన్ను పదేళ్ళు బతికేదాన్ని మూడేళ్ళ పెడతారు నేను బొందల. అంతా కుంటలో గుండ్లు కొట్టుకుంటారు నీకు, ఎంత వలసి కొట్టుకుంటున్నారు. ఆ? ఏయ్, పోయమ్మా.
నీకు ఎంత బుద్ధి లేదు?
కర్రే కొడుక, ఏ శ్రీనాథు, సురేష్, మీ అందరికి చెప్తున్నా, నింగమ్మ, శశికళ, రాణమ్మ, సాతి, నీకు అందరికి చెప్తున్నా బిడ్డలాలా, నన్ను వంగబెట్టి నా మీద దెబ్బలేస్తారు. ఆ? మంచి మంచి మోతెపర్రనే వంగబెట్టి తంటే పిత్తుకొని సచ్చిరు కొడుకులాలా, పిత్తుకొని సచ్చిరు కొడుకులాలా. ఏయ్ తెల్లారి టలకల్లా నా మీద ఎవరెవరి చేయి పడ్డదో ఆ చేతులు ఇరుగుతాయి కొడుక. నిజంగానే మంత్రకాన్ని తోలుకొచ్చి ఇన్ని రోజులు చేయలేదే, చేసి చూపిస్తా, చేసి చూపిస్తా కొడుకా, చేసి చూపిస్తా, చేసి చూపిస్తారా, చేసి చూపిస్తా, చేసి చూపిస్తా కొడుకా.
ఒక పగల మనం ఆ పగ మా ముగ్గురిదే కొమరక్క ఏం తీసేయాలి నిజానికి, మీ ముగ్గురం కలిసి తీసేసినాం.
తీసేసిన మన్యంగా కొమరామను అంటుంది కదరా,
మీకేమని చేపించుకోండి మరి, మాకేం అవసరం?
చేపించుకుందాం, అందరు చేసారు కదరా.
చేపించుకోపండి, మాకేం అవసరము? కొమరంగ మీకు మీకు లొల్లి, మీరు దంచి దాన్ని మేము దంచుతా, దంపించుకోపండి, దంపించుకోపండి.